Hey guys, welcome to my YouTube channel. This is Ramya. ఇంకెందుకైతే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే ఫ్యామిలీస్ మొత్తం కూడా బయటకైతే వెళ్తున్నాము. అసలు ఎక్కడికి వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసామో తెలుసుకోవాలంటే వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. మేమైతే ఇంటి దగ్గర మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయాము. టోటల్గా ట్వెల్వ్ మెంబర్స్, ఫోర్ ఫ్యామిలీస్ అయితే ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయిపోయాము. ఒక్కొక్కరం అయితే వెహికల్ ఎక్కుతున్నాము. వెహికల్ అయితే మాకు చాలా కంఫర్ట్గా అనిపించింది. టూ డేస్ ట్రిప్ అనమాట. ఈ టూ డేస్ కూడా యాక్చువల్లీ సమ్మర్లో ఎండల్లో మేము ఈ విధంగా కానీ వెళ్ళకపోయి ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడేవాళ్ళము. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ కంఫర్ట్ చూస్తారు. మా ఇంట్లో అయితే ఏదో వెళ్ళి వచ్చేద్దాం అన్నట్టుగా అయితే అస్సలు చూడరు. సో మీరు కూడా ఇలా ఎక్కడికైనా ఫ్యామిలీస్ వెళ్ళినప్పుడు ఈ విధంగా బుక్ చేసుకొని వెళ్ళండి. సో మీకు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మా బావగారు అయితే ఫ్రంట్కి వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టేసి అక్కడి నుంచి అయితే ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మంచిగా సాంగ్స్ పెట్టుకున్నాం, మ్యూజిక్ బాగా ఎంజాయ్ చేసాం. మ్యూజిక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఎవరైనా ఎంజాయ్ చేస్తారు. అది కూడా ఎర్లీ మార్నింగ్ మంచి కూల్ క్లైమేట్లో విండో సీట్ మ్యూజిక్ వింటూ వెళ్తే చాలా బాగుంటుంది కదా. సో లోపల చూడండి ఎంత బాగుందో, వెహికల్ లోపల చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇంకా ఒక టూ ఫ్యామిలీస్ అయితే ఉండొచ్చు, అంత స్పేస్ అయితే మిగిలింది. బ్యాక్ సీట్ అయితే ఖాళీగానే ఉంది. యాక్చువల్ అయితే నేను వెళ్తాననేసి అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వెళ్ళకపోయి ఉంటే ఇంత మంచి ట్రిప్ అయితే మిస్ అయ్యి ఉండేదాన్ని. లాస్ట్ మినిట్ వరకు కూడా నేనైతే వెళ్ళకూడదని అనుకున్నాను. కాకపోతే ఇంట్లో అందరూ కూడా రమ్మని చెప్పారు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగా మనం వెళ్ళాలన్నా వెళ్ళగలమో లేదో తెలియదు కదా. సో మేము నేను మా హస్బెండ్ అయితే ఈ విధంగా సెల్ఫీ పిక్స్, బాంబరింగ్స్ అయితే చే తీసుకుంటూ ఎంజాయ్ చేసామన్నమాట.
అవును, అడగడం మర్చిపోయాను, నేను కట్టుకున్న ఈ పట్టు శారీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది నా ఫస్ట్ పట్టు చీర అనమాట. ఎంగేజ్మెంట్కి మా బావగారు వాళ్ళైతే నాకు తీశారు. నాకైతే చాలా ఇష్టం. నాకు ఈ పట్టు చీర ఎలా ఉందో మీరైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇది ఎన్నిసార్లు కట్టినా సరే అంతే మంచి లుక్ అయితే ఉంది ఈ శారీ. కాస్ట్ కూడా అలాగే ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. మేము ఫొటోస్ అవి తీసుకుంటుంటే మా బావగారు వాళ్ళ బాబు అయితే పక్క నుంచి చూస్తున్నాడు అనమాట, వీళ్ళకి పని పాట లేదన్నట్టుగా. సో మేమైతే అమలోద్భవి రెస్టారెంట్ దగ్గర ఆగాము టిఫిన్స్ చేయడానికి. టిఫిన్స్ అయితే బాగానే ఉన్నాయి, అలాగే లొకేషన్ కూడా చాలా బాగుంది. సో ఫొటోస్ అవి అయితే దిగాము, కానీ ఇక్కడ చాలా టైం పట్టేసింది, ఎందుకంటే తిన్న తక్కువ ఫొటోస్ తీసుకున్నది ఎక్కువ అనమాట. సో అక్కడ నుండి అయితే మేము స్టార్ట్ అయిపోయాము.
మూవీ కూడా మ్యాట్ స్క్వేర్ మూవీ అయితే పెట్టుకున్నాము. ఇక్కడ మాకు ఏసీ ఫెసిలిటీ ఉంది, టీవీ పెట్టుకోవచ్చు, మ్యూజిక్ పెట్టుకోవచ్చు, స్పేస్ కూడా చాలా ఉందన్నమాట. అంటే ఇరుకిరుగ్గా కూడా లేదు. వెహికల్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది. మళ్ళీ మళ్ళీ మీకు సజెస్ట్ చేస్తాను అనమాట. మీలో ఇంతమంది అంటే ఒక రెండు ఫ్యామిలీస్ అది అంటే కార్లో వెళ్ళిపోవచ్చు, కానీ ఇలాగ మోర్ దెన్ టూ ఫ్యామిలీస్ అయితే ఇలా వెహికల్ పెట్టుకుంటే బాగుంటుంది. మేమైతే వచ్చేసాము ఇక్కడికి. ఎక్కడికి వచ్చేసాము అంటే తలుపులమ్మలోవ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం తలుపులమ్మలోవ టెంపుల్ దగ్గరికి రావడం. విన్నాను కానీ ఎప్పుడూ రాలేదు. ఇది మా ఊరు, నా యొక్క చిన్నప్పుడు ఊరు దాటిన తర్వాత తలుపులమ్మలోవ టెంపుల్ అయితే ఉంటుందంట. మా మమ్మీ వాళ్ళైతే వెళ్ళి ఉంటారు కానీ మరి నేనైతే ఇప్పటికొచ్చి వెళ్ళలేదు. వాళ్ళు కూడా వెళ్ళారో లేదో తెలియదు. సో నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము పైకి. చాలా చాలా బాగుంది. మా చిట్టల్లి కొద్దిసేపు ఎత్తుకొని వాళ్ళకైతే ఇచ్చేసారు మా హస్బెండ్. ఇంకో వాళ్ళు వస్తున్నారు. మాకంటే పిల్లలు అది లేరు కాబట్టి మేము చకచకా నడుచుకెళ్ళిపోతున్నాం. వాళ్ళ పిల్లలతో వచ్చినప్పటికీ తీరిపోయింది. లోపలైతే దర్శించేసుకొని ప్రసాదాలు తీసుకొని మంచిగా ప్రసాదం అయితే తినేసాము. నాకు ఇంకా బాగా హ్యాపీ అనిపించింది ఏంటి అంటే అమ్మవారి దగ్గర ఉన్న బ్యాంగిల్స్ అయితే నాకు ఇచ్చారనమాట. నాకే ఇచ్చారు, ఎవరికి ఇవ్వలేదు. సో నేను రెండు వేసుకొని రిమైనింగ్ అయితే మా అక్క వాళ్ళకైతే ఇచ్చాను. ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చింది వాళ్ళకి. సో మేము పైన దర్శించుకొని ప్రసాదం అయితే తినేసి కిందకైతే వచ్చాము. సో ఇక్కడైతే చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఇలా వండుకోని అవసరం లేదు, వాళ్ళే వండేసి ఇస్తారంట. కానీ అక్కడ కొంచెం మోసం జరుగుతుంది అని చెప్పేసి మేము ఇంటి దగ్గర నుంచే స్టవ్ను ఇంకా చికెను కోడి కోడి అది తెచ్చుకొని అది తీయించేసి మేమైతే చికెన్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఇంకా మా సుదీక్షను అయితే ఆపలేమన్నమాట, పరిగెడుతూ ఉంటుంది. మా హస్బెండ్ వెళ్ళి తీసుకొస్తూ ఉంటారు. ఇంకా అంతే, చిన్నపిల్లలు అంటే ఆ మాత్రం అల్లరి ఉంటుంది కదా. ఇంకా మా సుదీక్ష అయితే చెప్పొద్దు, వేరే లెవెల్. ఇప్పటివరకు మీరు వ్లాగ్స్లో చూసుంటే అర్థమైపోయి ఉంటుంది. ఇందాక చెప్పాను కదా బ్యాంగిల్స్ కోసం, చూడండి అవే నాకు భలే హ్యాపీగా అనిపించింది. అంతే, నా అమ్మవారు చేతుకున్న బ్యాంగిల్స్ మనం వేసుకున్నాం అంటే ఎంతో అదృష్టం కదా. సో అక్కడ చికెన్ ప్రిపేర్ చేసేసుకొని కిందకైతే వచ్చేసాము. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక దగ్గర అయితే ఆగాము, అంటే అందరం కూర్చొని భోజనం చేయడానికి అని చెప్పేసి. మేము దారిలో రైస్ను ఇంకా వెజ్ కర్రీస్ కూడా తీసుకున్నాము. యాక్చువల్లీ ప్రసాదాలు కూడా చాలానే తీసుకున్నాము, కానీ అవన్నీ కూడా ఉండిపోయాయి. ఎక్కువ మంది ఉండడం వల్ల ఎంత క్వాంటిటీ తీసుకోవాలో తెలియలేదు. అవి మేము దారిలో ఎవరైనా అడుక్కున్న వాళ్ళు ఉంటే ఇచ్చేద్దామనేసి తినేసిన తర్వాత అవన్నీ ప్యాక్ చేసి పట్టుకొని వెళ్ళాం. కానీ ఎక్కడ మాకు ఎవరు అయితే కనిపించలేదు పెద్దగా. సో మనకు కూడా వెళ్ళే దారిలో ట్రావెలింగ్లో అంత చూడలేం కదా ఎవరెక్కడున్నారు అన్నది. సో మేము ఏం చేసామంటే ఆవు ఉంటే ఆవుకి వేసాము. ఆవు అయితే మంచిగా తిన్నదంట. సో మీరు కూడా బయటకు వెళ్ళినప్పుడు ఫుడ్ ఈ విధంగా మిగిలిపోతే కనుక మేము చేసినట్టు ఎవరికైనా ఇవ్వడం అన్నా చేయండి, అడుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే. లేదంటే ఇలాగ కుక్కలకి కానీ ఆవులకి కానీ కోళ్ళకి కానీ పెట్టేయండి, కాకులకి కానీ మంచిదే కదా, పుట్టిన పడేయడం ఎందుకు అనేసి నా అభిప్రాయం. మా చిట్టుతల్లి అల్లరి చూడండి ఇక్కడ.
అసలు తెచ్చింది దగ్గర బాగుంది. పెద్దదైపోయిందా? ఆ వేస్ట్ ఫేస్ బయటకు వచ్చింది. ఏం చేసావు? నిజమే, ఏం చేసావు చెప్పు ముందు. ఆ? ఫిల్టర్ వాటర్ చేసేస్తుంది
కుషులు చలి పడిపోద్ది, దించు జాగ్రత్తగా చలిని.
ఏం కాదు, చీకట్లో కనిపించదు చెల్లి.
మమ్మీ, నేను బయటికి వెళ్ళిపోతా.
మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మేము ఎక్కడికి వచ్చామంటే తలుపులమ్మలో టెంపుల్ దర్శించుకున్నాక బయటకు వచ్చి చికెన్ ప్రిపేర్ చేసుకుని ఫుడ్ అది తినేసాము. సో అక్కడి నుండి స్టార్ట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మేము అన్నవరం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము, కొండ మీదకి. సో ఇక్కడ రూమ్స్ తీసుకోవడం కోసం అనేసి మా బావగారు వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళు అయితే వెళ్ళారు. లేడీస్ అందరూ కూడా కా అదే వ్యాన్లో అయితే కూర్చున్నాము. ఇక్కడ మా చిట్టి తల్లి అయితే అల్లరి మామూలుగా లేదు, అది ఎక్కిపోతుంది చూడండి, దానికి అస్సలు భయం లేదనమాట. మేము కొండ మీదకి వచ్చినప్పటికీ త్రీ అయితే అలా అయ్యింది. మాకు ఇచ్చిన రూమ్ కూడా బాగుంది, టూ రూమ్స్ తీసుకున్నాము. అది చూసారు కదా, హరిహర సదన్ బ్లాక్ అంట. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, టూ రూమ్స్ వచ్చాయి. జెంట్స్ అందరూ ఒక రూము, లేడీస్ అందరూ ఒక రూము. ఆ రోజు రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫ్రెష్ అయిపోయి సిక్స్ ఓ క్లాక్ కల్లా మేమైతే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాము. సో ముందు దర్శనం చేసుకునే ముందు వాళ్ళ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేయించుకొని ఆ తర్వాత దర్శనం అయితే చేసాము. సో దర్శనం అయ్యాక వ్రతం అయ్యాక అయితే ప్రసాదం కూడా తీసుకున్నాము. ప్రసాదానికి కూడా చాలా పెద్ద లైన్ అయితే ఉంది. దర్శనమే బేగ అయిపోయిందేమో నాకైతే అలా అనిపించింది. ప్రసాదానికి మాత్రం చాలా లైన్ ఉంది, కానీ ప్రసాదం అయితే మాత్రం చాలా నిండుగా పెట్టారు. పులిహోర ఇంకా దద్దోజనం రెండు కూడా పెట్టారు. ఆ రెండు తినేటప్పటికైతే ఇంక మనం బ్రేక్ఫాస్ట్ అయితే చేయనవసరం లేదు, అంత మంచిగా పెట్టారు. నాకైతే నచ్చింది ఇక్కడ ప్రసాదం పెట్టే తీరైతే.
అలాగే నేనైతే సెకండ్ టైం రావడం.
అన్నవరం టెంపుల్ దగ్గరికి అయితే మ్యారేజ్ అయిన తర్వాత వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చాము వన్ ఇయర్ తర్వాత. ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వ్రతం చేయించుకున్నాం, సెకండ్ టైం వచ్చినప్పుడు కూడా వ్రతం చేయించుకున్నాం. చాలా బాగా అనిపించింది. సో అలాగే వ్రతం కూడా డిఫరెంట్గా చేశారు. ఫస్ట్ టైం అయితే మొత్తం అందరికీ కూడా ఒక పూజారే గైడెన్స్ ఇచ్చారు. కానీ ఈసారి అలా కాదు, ప్రతి జంట దగ్గర పంతులే దగ్గర ఉండి వ్రతం అయితే చేయించారు. నాకు ఈ పద్ధతి నచ్చింది. కథ కూడా చదివారు మంచిగా అందరూ, అది మాత్రం అందరికీ కలిపి ఒకసారి చదివారు. కానీ వ్రతం చేయించడం మాత్రం ఇండివిజువల్గా చేయించారు. సో మేమైతే అక్కడ టెంపుల్లో ప్రసాదాలు అవి తీసుకొని కొద్దిసేపు కూర్చొని ప్రశాంతంగా ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. అందరూ మంచిగా అలసిపోయి నిద్రలో కూడా వెళ్ళిపోయారు. కానీ నేను మా హస్బెండ్ అయితే మాత్రం నిద్రపోకుండా సాంగ్స్ పెడుతున్నాము. సాంగ్స్ వింటూ వాళ్ళు పడుకున్నారు. మేము సాంగ్స్ చూస్తూ జర్నీ ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ వచ్చి లాస్ట్ టెంపుల్ వచ్చేసి నూకాలమ్మ తల్లి టెంపుల్, అనకాపల్లి దగ్గర ఉన్న నూకాలమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా అమ్మవారికి మంచిగా దండం పెట్టుకుని ప్రసాదం తీసుకొని అయితే ఇంటికైతే వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళినప్పటికైతే టూ అలా అయ్యింది. సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. పక్కనే ఉన్న గంట బెల్ని కూడా క్లిక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ ఏమనిపించింది మీకైతే? మా యొక్క ట్రిప్, మా యొక్క జర్నీ మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను గాయస్. Bye bye.